గ్రామీణ క్రీడాకారులలో ఉన్న ప్రతిభను వెలికితీసి వారిని మరింత ప్రోత్సహించాలనే ఉద్దేశంతో గ్రామ పంచాయతీ, మండల, మున్సిపాలిటీ, జిల్లా స్థాయిలో Chief Minister Cup two thousand twenty five twenty six Sports Authority of Telangana Hyderabad వారి ఆదేశాల మేరకు జిల్లా కలెక్టర్ మరియు మెజిస్ట్రేట్ కామారెడ్డి గారి అనుమతితో జిల్లా యువజన మరియు క్రీడల శాఖ ఆధ్వర్యంలో C M Cup two thousand twenty five twenty six torch rally గురువారం రోజున స్థలం Z P Z P H S boys high school నుండి ఇందిరాగాంధీ స్టేడియం వరకు ర్యాలీ నిర్వహించారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథులుగా అదనపు కలెక్టర్ మధుమోహన్, జిల్లా గ్రంథాలయ చైర్మన్ మద్ది చంద్రకాంత్ రెడ్డి హాజరై జెండా ఊపి టార్చ్ ర్యాలీని ప్రారంభించారు. అక్కడి నుండి మొదలుకొని నిజాంస్ నిజాంస చౌరస్తా, municipal office, new bus stand, ప్రభుత్వ డిగ్రీ కాలేజ్ మీదుగా ఇందిరాగాంధీ స్టేడియంలో ర్యాలీ ముగించడం జరిగింది.
ఈరోజు ఈ యొక్క కార్యక్రమానికి సభాధ్యక్షులు district youth sports officer Ranga Venkateswara Goud గారికి, అలాగే ముఖ్యంగా ఈ కార్యక్రమానికి అతిథిగా వచ్చేటువంటి పెద్దలు మన జాయింట్ కలెక్టర్ మన్మోహన్ సార్ గారికి, అలాగే అథ్లెటిక్ చైర్పర్సన్ మా జైపాల్ రెడ్డి గారికి, hockey chairman hockey association chairperson Lingamanna గారికి, ముఖ్యంగా పీటీలకు, ముఖ్యంగా వేదిక పెద్దలందరికీ, మా నాగరాజు తమ్ముడు గారికి, ముఖ్యంగా వేదిక మీద ఉన్నటువంటి విద్యార్థి విద్యార్థులందరికీ అందరికీ హృదయపూర్వక నమస్కారం తెలియజేస్తా ఉన్నాను. ఒక్కసారి పిల్లలు గట్టిగా మన గౌరవ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గట్టిగా మీరు చప్పట్లు కొట్టాలని తెలియజేస్తారు మిత్రులారా. ఎప్పుడు లేని విధంగా ఈ రెండు సంవత్సరాలలో Telangana ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు ఒక సంకల్పంతో విద్యాశాఖ తన దగ్గర పెట్టుకొని ఏది ఏమైనా మన భావి తరాలకు విద్య అవసరము, ఆటలు అవసరం అని ఒక సంకల్పంతో ఆయన పనిచేస్తా ఉన్నాడు. ఈ రోజు ఆ ఆ కార్యక్రమంలో భాగంగా ఈ రోజు యొక్క సీఎం కప్ కార్యక్రమం ఏర్పాటు చేసి ప్రతి ఒక్క యువకులకు ఆటలు అవసరము, మనిషి ఆరోగ్యం బాగుండాలంటే, పిల్లల ఆరోగ్యం బాగుండాలంటే ఆటలు కానీ యోగా కానీ ఇంపార్టెంట్ చెప్పేసి ముఖ్యమంత్రి ఆలోచించి ఒక నిర్ణయం బాగా చదువుకోవాలని అందరూ కోరుతాను పిల్లలారా. ఈ యొక్క ఫోన్లతో చాలా మంది చిన్న వయసు ఆడపిల్లలు కానీ మగ పిల్లలు కానీ ఈ యొక్క ఇన్స్టాగ్రామ్ అని చెప్పేసి వాట్సాప్ కానీ చెప్పేసి చాలా మంది పాపం ఇబ్బంది పడతా ఉన్నారు. దయచేసి అవసరం ఉంటేనే ఫోన్ వాడండి అమ్మా, అవసరం లేకపోతే ఫోన్ పక్కన పెట్టని చెప్పి అందరూ రిక్వెస్ట్ చేస్తాను పిల్లలు. అలాగే యువత కూడా చాలా మంది గంజాయికి అలవాటు పడతా ఉన్నారు. అటువంటి అలవాట్లకు చాలా దూరంగా ఉండి ఉండాలని చెప్పి అందరికీ కోరుతూ ఈ అవకాశం ఇచ్చినటువంటి జిల్లా అధికారికి మరొకసారి ఉదయం నమస్కారం.